పాటు ఇంకొకరు ఉన్నారు. మీ పేరు?
నందిని యాదవ్.
నందిని యాదవ్. ఏం చేస్తుంటావు నందిని యాదవ్?
నేను నల్గొండ అసెంబ్లీ వైస్ ప్రెసిడెంట్ అండి, youth Congress.
Okay, youth Congress నుంచి ఎట్లా జరుగుతుంది ప్రచారము? ఏమంటున్నారు నవీన్ యాదవ్ గురించి? వెళ్ళినప్పుడు పబ్లిక్ వెళ్ళినప్పుడు ఏమంటున్నారు? ఏం రిప్లై వస్తుంది?
మాకు స్పెషల్గా మీరు ఎటువంటిది చెప్పని అవసరం లేదు. నవీన్ యాదవ్ మా ఇంటి పెద్ద బిడ్డ, మా కొడుకుని గెలిపించుకోవడం మా బాధ్యత. మీరు ఆరోగ్యంగా తిరిగి అందరికీ మీరు చెప్పాలనుకున్నది చెప్పండి, గెలుపు మాత్రం అన్న ఖాయం, మెజారిటీ కోసం వేచి ఉండండి అని చెప్తా ఉన్నారు జనాలు.
ఓకే, మరి ఇప్పుడు రౌడీ షీటర్ అది ఇది అని మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు కదా.
నవీన్ అన్న ఓపెన్ ఛాలెంజ్ చేసేసినాడు, ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి రండి కూర్చుందాం, ఇదే చౌరస్తాలో మీరు ఏడంటారు ఆడికే రండి, నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, పోక్సో కేసులు ఉన్నాయా లేకపోతే క్రిమినల్ కేసులు ఉన్నాయా అనేది అన్న మాట్లాడతాడు.
అవును,
అన్న ఆల్రెడీ ఎప్పుడు దానికి ఇప్పటి వరకు కూడా ఎటువంటి సమాధానం కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు ఇవ్వలేకపోయినారు. అక్కడే వాళ్ళకి నిజమైన సమాధానం.
మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారా ప్రచారం చేయడానికి?
అవును.
అంటే మీరు గల్లీ గల్లీ తిరిగినప్పుడు వాళ్ళు ఏమన్నా చెప్తున్నారా? రిక్వెస్ట్లు ఏమన్నా చెప్తున్నారా? ఈ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవి సాల్వ్ చేయాలి.
చెప్పినారు, ఇక్కడ రోడ్లు బాగాలేదు, అందరికీ వాటర్ అవుతుంది, ఇక్కడ వాటర్ రావట్లేదు అని చెప్పి కొంతమంది పెద్ద అమ్మమ్మ వాళ్ళు నాన్నమ్మ వాళ్ళు అందరూ పెద్ద ఏజ్ వాళ్ళు చాలా మంది చెప్తా ఉన్నారు. ఒకటే మాట అయిపోయింది, ఇన్నిసార్లు అయిపోయింది, అవకాశం ఇచ్చినాం, తప్పు అయిపోయింది, ఇప్పుడు మనది ఏందో మనం ఎంచుకుందాం, ఇది ఇంటికి పోయి అడగొచ్చు, అదే నవీన్ యాదవ్ని గెలిపించుకుని ఇంటికి పోయి అడగొచ్చు, అప్పుడు అలా కావాలంటే పర్మిషన్లు కావాలి, పిఏలకు అడగాలి అని చెప్పినారు. ఇప్పుడైతే సీదా పోయి అడుక్కోవచ్చు, మన బిడ్డను మనం అడగొచ్చు, అంతే.
సీదా పోయి ఇంటికి పోయి డైరెక్ట్ అడగొచ్చు ఏ సమస్య ఉన్నా కూడా. ఓకే, ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నాడు?
మేమైతే 50,000 పైచిలుకని అనుకుంటా ఉన్నాం, ఇంకా ఎక్కువ వస్తే సంతోషం.
ఓకే ఓకే, ఓవరాల్గా ఏం చెప్తావు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు?
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు చెప్పాలనుకున్నది ఒకటే, మనకి అవకాశం వచ్చింది, మన ఇంటి బిడ్డను మన ఇంటికి చేరదీసుకునే అవకాశం ఇది. పెద్దగా ఆహ్వానించుకోవడానికి పెద్ద ఎత్తున మనం మద్దతు ఇచ్చినాము, ఇంకా ఇవ్వబోతా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఆశీర్వదించి అన్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
Welcome to GTS news. ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలు కొంతమంది మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు, ఎవరిని గెలిపిస్తే మీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం అనేది డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటున్నారు? నవీన్ యాదవా, లేకపోతే ఇంతకుముందు మాగంటి గోపీనాథ్ భార్య సునీత గారికా, లేకపోతే బీజేపీ క్యాండిడేట్గా? అమ్మ
మాగంటి గోపినాథ్ అంటే ఆమెకి ఏం తెలుసండి? ఆమెకి ఏం అసలు బయటికి తీసుకొచ్చిండా? ఎప్పుడైనా మన మనుషులలో చూపించిండా? అలా భార్య ఎవరో మాకు తెలియదు. ఆయన చనిపోయినప్పుడు ఆమె ఎక్కడుందని వెతుక్కున్నాం మేము, చూడ్డానికి వెళ్ళినప్పుడు. ఆమెకి బయటి ప్రపంచం తెలియదు, ఆమె ఇంటిదే తెలియదు, ఆమె బ్యాంకు బ్యాలెన్స్ ఎంత ఉంది కూడా నాకు చెప్పలేడు అని ఆమెనే మొన్న చెప్పింది మనకు చెప్పింది.
చెప్పింది. అవును.
అట్లాంటప్పుడు మనల్ని ఏం చూస్తుంది ఆమె? మీరు చెప్పండి. నవీన్ అన్న అన్న పేరేంది? మా అన్నని మేము గెలిపించాం. నాకైనా తమ్ముడే, కానీ అన్న అని పేరు పిలిపించుకుండు ఆయన నవీన్ అన్న. ఆయనకు మేము ఎప్పుడు చిన్న వయసు నుంచి ఆయన మాకు పరిచయం, మేము ఆయనకు పరిచయం.
అవును, చిన్న వయసు అయినా కూడా. అవును.
ఆయన ఒక పార్టీ తరఫున అని కాదు, ఒక ప్రేమలో అభిమానాలు ఇస్తారు. పళ్ళు అమ్ముకునేటోళ్ళ నుంచి స్వీట్ షాప్ వరకు తెలుసు, స్వీట్ షాప్ నుంచి గోల్డ్ షాప్ వరకు ఆయన తెలుసు. ప్రతి ఒక్కళ్ళు.
మరి నవీన్ యాదవ్ బెదిరిస్తాడు, లేకపోతే అట్లా ఇట్లా డబ్బులు ఇవ్వాలని వసూలు రాజా అని అట్లా అంటాడు అని ఉంటున్నారుగా ఇక్కడ.
ఇప్పుడు ఒక మాట నేను చెప్తున్నా, ఒక మాట నేను చెప్తున్నా, బెదిరిస్తే అక్కడ చుట్టుపక్కల షాపులు ఉంటాయా అండి? మీరు చెప్పండి, చుట్టుపక్కల హోటళ్ళు అవి ఇవి ఉన్నాయా? పండ్లు అమ్ముకునేటోడు ఉన్నాడు, వైన్ షాపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ షాపులు ఉంటే బెదిరిస్తే ఉంటారా వాళ్ళు? ఎన్ని 25 ఏళ్ల నుంచి ఉన్నారు వాళ్ళు. ఫ్రూట్స్ అయినా మీరు కావాలంటే ఎంకరేజ్ చేయండి.
అంటే కావాలనే ఇట్లా వేరే పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారంటారా?
ఎందుకంటే గెలుపు ఆయన కోరుకుంటలేరు వాళ్ళు. ఆయన గెలవద్దు, ఆయన మీద నిందలు. ప్రతి మనిషి ఎలుగులోకి వస్తుందంటే చీకట్లో దొబ్బుతారు కదా, మనం చెప్పేది ఏముంది, అవునా కదా? నవీన్ అంటేనే అందరూ ఇప్పుడు ఎలక్షన్లకు ఎవరైనా ప్రచారానికి వస్తే అబ్బా వీళ్ళతో టైమా అని పక్కకి వెళ్ళిపోతాము. అట్లాంటిది నవీన్ అన్న వస్తుందంటే ఒక మనం చేసేయాలి, సాల్వలు తేవాలి, టీలు పెట్టియాలి అని welcome చేస్తారు.
అట్లా నీరాజనం పలుకుతున్నారా ఇక్కడ? ఓకే.
మేమైతే welcome, మా ప్రతి బస్తీలో మేము welcome.
ఎక్కడ ఉంటారన్నారు మీరు?
మేము రహమత్ నగర్ హనుమాన్ టెంపుల్.
రహమత్ నగర్. ఓకే, ఇక్కడ మీ ఏరియా మొత్తం అలాగే స్వాగతం పలుకుతున్నారు ఆయనకి.
మాకు అందుబాటులో నవీన్ నవీన్
నవీన్ యాదవ్కే ఓటేస్తారు. ఓకే,
మంచి మేము ఆఫీసులో ఆయన అభిమానం మాకు కావాలి, అభిమానం.
అభిమానం అంతే.
మేము రోజు కలుస్తా వెళ్తా.
ఓకే.
అంత మందిలో నన్ను చూసి అమ్మా అని నన్ను దగ్గర పిలుచుకుండు, నిన్ను అద్దుకుండు, అది చాలు. తోడబుట్టిన వాళ్ళు కూడా ఇవాళ రేపు లేరమ్మా, నిజంగా చెప్తున్నా.
అవును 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 అవును.
ఆయన నన్ను ఎప్పుడో చూసిండు ఈ మధ్య కాలంలో, కానీ నన్ను నిన్న వందల జనంలో నేను అమ్మ అన్నా అన్న అనగానే దా అమ్మా ఉన్నాయి, లీడర్ కన్నా డబ్బలే ఉన్నాయి ఆయన దగ్గర.
అంటే ఒక లీడర్కు ఉన్న లక్షణాలు ఉన్నాయంట. డబల్ ఉన్నాయి. అవును.
ఆయన దగ్గర పదవి లేకున్నా పదవి ఉన్నా ఒక్కటే మాట, ఒకటే మనిషి, ఎటువంటి మార్పు లేదు, ప్రజల మనిషి నవీన్ అన్న.
ఓకే ఓకే ఓకే.
జై కాంగ్రెస్.